ఆపద్బాంధవుడను బిరుదము నీకున్నదని మరువకుమా. సాక్షాత్ దేవదేవుడని సాక్షులు ఉన్నారు సుమా. ఆపద్బాంధవుడను బిరుదము నీకున్నదని మరువకుమా. భవభీతితో నిన్ను వేడితిని పార్థసారథి మరువకుమా. బంధమోక్షములంటనీయని ప్రభుడవు నీవే సుమా. ఆపద్బాంధవుడను బిరుదము నీకున్నదని మరువకుమా. శరణాగత రక్షణ భారము నీకున్నదని మరువకుమా. శరణు శరణన కరిరాజును బ్రోచిన సిరినాథుడవు నీవే సుమా. ఆపద్బాంధవుడను బిరుదము నీకున్నదని మరువకుమా. సృష్టి స్థితిలయ కారకుండవు కృష్ణా నీవు మరువకుమా. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయగా తగుదువు నీవు సుమా. ఆపద్బాంధవుడను బిరుదము నీకున్నదని మరువకుమా. అల్లరి కోర్వక తల్లి యశోద రోటగట్టినది మరువకుమా. చల్లల నడుగుచు గొల్ల పిల్లల కొల్లగొట్టినది నీవే సుమా. ఆపద్బాంధవుడను బిరుదము నీకున్నదని మరువకుమా. దైవము నీవని అక్రూరాదులు ఆరాధించిరి మరువకుమా. అంబరీషునకు మోక్షము సంగిన రక్షకుండవు నీవే సుమా. ఆపద్బాంధవుడను బిరుదము నీకున్నదని మరువకుమా. యుద్ధవాదులతో సద్దులు గుడిచిన సుద్దులు నీవు మరువకుమా. హద్దు మీరిన గద్దరి అసురుల సద్దణిగించినది నీవే సుమా. ఆపద్బాంధవుడను బిరుదము నీకున్నదని మరువకుమా.
రాత్రి పగులు తెలియనీయని రాచక్రీడను మరువకుమా. గోపికకొక్క కృష్ణుడవయ్యి క్రీడలు సలిపినది నీవే సుమా. ఆపద్బాంధవుడను బిరుదము నీకున్నదని మరువకుమా. వెన్న దొంగవని వ్రేలును చూపిన సన్నుతాంగనలను మరువకుమా. మన్ను తిన్న చిన్న నోటనే లోకములన్నీ చూపినది నీవే సుమా. ఆపద్బాంధవుడను బిరుదము నీకున్నదని మరువకుమా. సంకటముల బాపెడు కంకణమును వెంకటరమణ మరువకుమా. శరణాగతి అను శాస్త్రము జనులకు నీ చరణములే చూపెసుమా. ఆపద్బాంధవుడను బిరుదము నీకున్నదని మరువకుమా. సాక్షాత్ దేవదేవుడవు నీవని సాక్షులు ఉన్నారు సుమా.